Hello అండి, జయకమల్ రెసిపీకి welcome. Today మనం ప్రిపేర్ చేసుకున్న ఐటమ్ అండి బ్రింజల్ అండ్ పూల్ మఖానా. ఈ ఐటమ్కి కావాల్సిన Ingredients అండి, వంకాయలు పావు కిలో అండి, మఖానా 1 కప్ అండి, నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, ఆనియన్ అండ్ మిర్చి, సాల్ట్, నెక్స్ట్ కారం, పసుపు, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్. బ్రింజల్ కట్ చేసుకుని ఫస్ట్ మనం ఒక సాల్ట్ వాటర్లో ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలండి. లేదు అంటే కండ్రెక్కుతుంది అని అంటారు వంకాయ. కట్ చేస్తున్నానండి బ్రింజల్ని. స్టవ్ ఆన్ చేస్తున్నానండి. ప్యాన్ పెట్టేసుకుంటున్నాను. హీట్ అయిన తర్వాత ఆయిల్ వేస్తాను. ప్యాన్ వేడైందండి, ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేడైపోయిందండి. ఆవాలు, జీలకర్ర వేసేస్తున్నాను కొంచెం పోపులో. నెక్స్ట్ ఆనియన్, పచ్చిమిర్చి వేసేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, కొంచెం పసుపు. లిడ్ పెట్టేస్తున్నానండి. కొంచెం సాఫ్ట్గా మగ్గుతాయి. మధ్యలో ఒకసారి కలుపుకుందాము. లిడ్ పెట్టేస్తున్నాను. లిడ్ తీస్తున్నానండి. వేగిపోయినాయి ఆనియన్స్. పావు కిలో వంకాయకి ఓన్లీ పావు టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా దీంతో కొంచెం వేపుకోవాలి. అల్లం వేగిపోయిందండి. ఇప్పుడు ఆల్రెడీ సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా వంకాయ ముక్కల్ని కట్ చేసుకుని వీటిల్ని వేసేస్తున్నాను. వంకాయ వేయగానే అండి మనం సాల్ట్ వేసేసుకోవాలి. వంకాయలో అండి B3 B6 vitamin ఉంటుంది. హెల్త్ వైజ్ చాలా మంచిది. మనకి హార్ట్ అటాక్స్, స్ట్రోక్స్ సడన్గా వచ్చే వాటిని కూడా ఇది స్టాప్ చేస్తుందంటండి, తగ్గిస్తుందంట. కలిపేసుకుని లిడ్ పెట్టేసుకుందాము. మకానా ఫస్ట్ రోస్ట్ చేయాలండి. రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. లేదా ఆనియన్స్ వేగిన తర్వాత కూడా దానిలో కూడా మకానాన్ని వేసి వేపుకున్న తర్వాత కూడా అలా కూడా చేయొచ్చండి. బట్ నేను సపరేట్ రోస్ట్ చేస్తున్నాను వీటిని కొంచెం ఆయిల్లో. మఖానా వేసానండి. మంచిగా వేపుకుందాం కొంతసేపు. ఒక 2 మినిట్స్లో వేగిపోతాయండి ఇవి. మఖానా కిడ్నీస్కి, హార్ట్కి చాలా మంచిదండి. ఫైబర్ అండ్ కాల్షియం ఫుల్ ఉంటుంది మఖానాలో. హార్మోన్స్ని కూడా బ్యాలెన్స్ చేస్తుందంటండి ఇది. వంకాయ మగ్గిపోయిందండి. దీనిలో మఖానా వేసేసుకుందాము.
Makhana వేసుకుని ఇలా కలిపేసేసుకుని 1 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి. అండ్ కొంచెం వాటర్ పోసుకోవాలి. ఈ కర్రీ అండి మనకి rice అండ్ roti తో కూడా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ మీరు ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇలా ఒక 10 మినిట్స్ ఉంచుకుంటే చక్కగా ఉప్పు కారం అన్నీ పట్టేస్తాయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీ అయిపోయింది అంటే ఆయిల్ని యూజ్ చేసేస్తుంది కర్రీ. కొత్తిమీర గార్నిష్ చేసేసుకుందాము. ఇలా కలిపేసుకుందాము. ఇలా సాఫ్ట్ అవ్వగానే తీసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకోవడమే. వంకాయ పూల్ మఖానా కర్రీ రెడీ అయిపోయిందండి.